48 షెడ్యూళ్ళు.
కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని ఆనంద్ ఆశ్రమంలో ఆర్డీఓ చంద్రమోహన్ ఆధ్వర్యంలో గణతంత్ర వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రాజ్యాంగం యొక్క విలువలను వివరించారు. ఈ కార్యక్రమంలో ఏపీ స్టేట్ కన్జ్యూమర్ ఫోరం అధ్యక్షుడు గొల్లపల్లి శ్రీనివాసులు, కమిటీ సభ్యులు, వృద్ధాశ్రమం మేనేజర్ పిడతల రవి పాల్గొన్నారు.
ఉంది కాబట్టి మనం 70 సంవత్సరాల్లో మన చిన్న చిన్న మార్పులు తప్ప, అంటే సవరణలు తప్ప, ఎటువంటి భారత రాజ్యాంగాన్ని మౌలిక స్వరూపాన్ని కానీ దాన్ని మనం ఇంతవరకు మార్చలేదు. సో చాలా దేశాల్లో ఈ యొక్క ఈ రాజ్యాంగాల్ని రెండు మూడు రాజ్యాంగాలు కూడా చేసుకోవడం జరిగింది పక్కన కొన్ని దేశాలు చూస్తే. సో భారత రాజ్యాంగంలో మన పెద్దలు చాలా దీని మీద స్టడీ చేసి మంచి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ రోజు కూడా మనము అదే రాజ్యాంగం కింద పనిచేస్తున్నాం. ఈ రోజు మనం ఇంత స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవిస్తున్నాం అంటే, సో రాజ్యాంగంలో మనకు కల్పించినటువంటి హక్కులు, స్వాతంత్రము, స్వేచ్ఛ. సో ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం అందరూ కూడా బద్ధులమై ఉండి రాజ్యాంగానికి.